టైంలో పాతది కొంచెం కలర్ తక్కువ వస్తుందని కొన్నప్పుడు అది తీసుకెళ్తానికి మా పని అమ్మాయితో పాటుగా ఆ ఏరియాలో ఇద్దరు ముగ్గురు తెలిసినటువంటి వాళ్ళు కూడా పోటీ పడ్డారు.
హ్మ్.
ఇప్పుడు మొన్న మిక్సీ మిక్సీ కూడా అట్లా ఇస్తానంటే మేము రిపేర్ చేయించుకుంటాంలే అని అడిగి తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు ఇదివరకు.
హ్మ్.
ఇప్పుడు మిక్సీ ఇస్తానంటే రిపేర్ ఏం లేదు, కొత్తది కొన్నాము, ఏది నాలుగు కప్పులది అది ఉంటుంది కదా అది కొన్నాం, ఈ పాతది ఇద్దామంటే పని అమ్మాయిని తీసుకెళ్ళమంటే మా ఇంటి దగ్గర ఎవరికైనా కావాలంటే అడిగి చెప్తామంటాం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏ స్టేజ్కి వచ్చేసింది వాళ్ళల్లో.
అవును.
ఇదివరకు చీరలు వాళ్ళు కట్టుకునేటప్పుడు, అంటే ఇది మళ్ళీ ఈ దుస్తులు అని చెప్పి మాట్లాడతారేమో తెలియదు కానీ ఇదివరకు వస్త్ర అలంకరణ వాళ్ళకి చూడండి, ఇవాళ వస్త్ర అలంకరణ చూడండి.
హ్మ్. అది. అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ ఐదు వందల రూపాయల చీర, వెయ్యి రూపాయల చీర.
హ్మ్.
నాకు బాగా గుర్తు, నాకు మ్యారేజ్ అయిన తర్వాత మ్యాక్సిమం నేను టీవీ నైన్కి వచ్చేదాకా కూడా ఒక చీర కూడా కొనిపెట్టలేకపోయాను.
హ్మ్.
మ్యాక్సిమం రెండు వందలు మూడు వందల రూపాయల చీర కొనిపెట్టడం అంటే గ్రేట్ నాకు ఆ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున పని అమ్మాయి కూడా అదే రకం చీర కొనుక్కుని కొట్టుకుని వచ్చేది.
అది. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ రోజుకుంది. ఇవాళ రోజున అసలు మనకంటే కూడా వాళ్ళ చీర మంచి కాస్ట్లీ ఉంటుంది.
అవును.
అంటే తప్పంటలా నేను అది, వాళ్ళల్లో ఆత్మవిశ్వాసం పెరిగింది. ఇదేమవుతున్నది, డబ్బులు రొటేట్ అవుతుంది.
అవుతున్నాయి. అవును.
ఈ రొటేట్ అవడం వల్ల జిఎస్టిపి పెరుగుతుంది.
హ్మ్.
జిఎస్టిపి పెరిగింది కాబట్టి నీకు అప్పు తీసుకునే స్వేచ్ఛ ఎక్కువ వస్తుంది.
హ్మ్.
అది ఇక్కడ ఇవ్వగలుగుతున్నారు.
అంటే పేదల అభ్యున్నతి వాళ్ళ డెవలప్‌మెంట్‌ని ఇంకా స్టేట్ డెవలప్‌మెంట్‌గా చూడాలా.
ఇంకేంటి నాకు అర్థం కాంది, ఇప్పుడు ఒక కొట్టు పెట్టావు, కొట్టు పెట్టాక నీ బిడ్డను నువ్వు దాని ద్వారా బతకమంటున్నావు అంటే కొట్టు పెట్టాక ఆ సంపాదన మీద ఎదగడం అనే కదా నువ్వు చెప్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ పేదవాడు పని మానేస్తున్నాడు అన్నది పచ్చి తప్పు.
హ్మ్.
వాస్తవంగా అర్థం చేసుకోవడంలో అతిపెద్ద రాంగ్ జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్లో అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇట్లాంటి మాట్లాడితే కోపం రావచ్చు, దూషణ రావచ్చు, తిట్లు రావచ్చు, లేకపోతే సూట్ కేసులు రావచ్చు, ఇది కాదు పాయింట్.
హ్మ్. సూట్‌కేసులు రావులే.
అర్థం చేసుకోవడం అన్నటువంటి దాంట్లో ఉన్న పొరపాటు ఏంటంటే గత పది పదిహేను సంవత్సరాలలో ప్రజల ఆలోచన దృక్పథంలో మార్పు వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ఒక గుమస్తా కొడుకు గుమస్తానే, ఏ షాపులో పని చేయించడం అనేది తెలుసుకుంటాం అంతే.
హ్మ్. అంతే. అంతే. హ్మ్.
ఒక ముఠా మేస్త్రి కొడుకు ముఠాకే వెళ్తాడు.
హ్మ్.
ఒక మంగలి షాపు పనిచేసేటటువంటి ఆయన వాళ్ళ పిల్లాడికి అదే నేర్పుతాడు.